లోకేష్ గారికి నమస్తే అండి. సార్, మంగళగిరిలో అండర్ గ్రౌండ్ కాలువలు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు చేయించాలనుకుంటున్నారు మీరు. కానీ మంచి ఆలోచనే, కానీ వాటి వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్. రోడ్లు పాడైపోతాయి సార్. ఒక్కసారి మీరు దయచేసి ఆలోచిస్తే బాగుంటుంది. ఇక్కడ మాది ఏపీయే సార్. బ్రతుకు తెరువు కోసం వలస వచ్చాము, తెలంగాణలో ఉంటున్నాము. తెలంగాణలో పడుతున్న బాధలు మాకు తెలుస్తుంది సార్. రోడ్లు పాడైపోయి తెలంగాణలో అండర్ గ్రౌండ్ కాలువలు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు పెట్టారు. దానివల్ల రోడ్లు చాలా బ్లాక్ అయిపోతున్నాయి సార్. వర్షాలు పడుతున్నాయి, వాటర్ నిలువ ఉండిపోతుంది. అండర్ గ్రౌండ్ కాలువల వల్ల హోల్స్ అనేవి చిన్నగా ఉంటున్నది, ఏదో ఒకటి అడ్డు పెట్టి వాటర్ వెళ్లకుండా ఉంటుంది. డ్రైనేజీలు కూడా అలాగే అవుతుంది సార్. డ్రైనేజీలు నిండిపోయి బయటకు ఓపెన్ అయ్యి ఆ వాటర్ అంతా పోతుంది సార్. మాలాంటి లేడీస్ వాళ్ళు గుడికి వెళ్ళేటప్పుడు శారీస్ కట్టుకొని వెళ్ళేటప్పుడు ఈ వెహికల్స్ వెళ్ళేటప్పుడు ఏమవుతుందంటే ఆ వాటర్ అంతా మా మీద పడుతుంది సార్. ఒక మంచి శారీ కట్టుకొని గుడికి వెళ్ళాలంటే భయం వేస్తుంది. ఆ డ్రైనేజ్ మొత్తం మొహం మీద పడుతుంది. ఆ వాటర్ నిల్వ ఉండడం వల్ల రోడ్లు పాడైపోతున్నాయి, గుంతలు పడిపోతున్నాయి. మళ్ళీ వర్షం వచ్చిన తర్వాత వాటర్ వెళ్ళడం లేదు. ఆ వాటర్ వెళ్ళక ఎలాగో 2 రోజులుగా వాటర్ ఇంకుతుంది ఎలాగోలాగా. ఇంకిన తర్వాత మట్టి మొత్తం రోడ్డు మీద ఉంటుంది సార్. మట్టి మొత్తం రోడ్డు మీద ఉండి దుమ్ము ధూళు మొత్తం మా మొఖాల మీద ఎగురుతుంది. అంటే వెహికల్స్ వెళ్తూ ఉంటాయి కదా సార్, గాలికి, ఆ గాలికి అవి దుమ్ము ధూళి ఎగురుతుంది. ఈ వర్షం నీరు కాలువలోకి వెళ్ళకపోవడం వల్ల, నెమ్మదిగా నీరు వెళ్ళడం వల్ల ఈ మీద నుంచి వచ్చిన పొల్యూషన్ అంతా మట్టిలా తయారయ్యి ఆ మట్టి సైడ్ కాలువల పక్కన రోడ్ సైడ్ ఉండి ఎండెక్కిన తర్వాత అవి ఎండుతున్నాయి. ఎండిన తర్వాత ఏమవుతుందంటే ఈ వెహికల్స్ వెళ్తున్నాయి కదా, ఆ వెళ్ళి వచ్చేసరికి గాలికి మా మొహాల మీద పడుతున్నాయి సార్. తెలంగాణలో మీరు చూసే ఉంటారు. ఆ దుమ్ము ధూళి పొల్యూషన్ ముఖం మీదకి రావడం వల్ల స్కార్ఫ్ ఇలా కట్టుకుంటున్నారు సార్. మొత్తం ఫేస్ మొత్తం మూసేసుకొని వెళ్తున్నాం సార్ ఇక్కడ తెలంగాణలోని. ఒక్కసారి ఈ డ్రైనేజ్ గ్యాస్ అన్నది ఇవన్నీ చేస్తున్నారు మంచిదే, కానీ అండర్ గ్రౌండ్ కాలువలు, డ్రైనేజ్ కాలువల కోసం ఒక్కసారి దయచేసి ఆలోచించండి. మన ఏపీ రోడ్లు చాలా బాగుంటాయి, చాలా నీట్గా ఉంటాయి. వర్షం వచ్చిన వాటర్ ఎక్కడ నిలువ ఉండదు, డ్రైనేజ్ కూడా ఎక్కడ నిండిపోయి పోయేది ఉండదు, నీట్గా ఉన్నాయి. మరి అండర్ గ్రౌండ్ రావడం వల్ల రోడ్లు పాడైపోతే వాటర్ నిల్వ ఉంటుంది, మట్టి పొల్యూషన్ అన్నది తయారవుతుందని అనుకుంటున్నాను సార్. ఒక్కసారి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కాలువల కోసం ఒక్కసారి మీరు ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని కోరుతున్నాను సార్. నమస్తే.